హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మా బుడ్డోని థర్డ్ మంత్ ఫోటోషూట్ అన్నమాట. ఇంట్లోనే సింపుల్గా డెకరేట్ చేద్దాం అనుకున్నా. సో రైస్తో అయితే చేస్తున్నానండి. ఇలా చేస్తుంటే మా బుడ్డోడు మాత్రం చాలా ఏడ్చేస్తున్నాడు. మా ఆయన పట్ ఎత్తుకున్నాడు, ఆయన ఆగట్లేదని తొందర తొందర చేస్తున్నాను. నైట్ వచ్చేసి సెవెన్ అయిపో అయిపోయింది టైము. సో టైం అయిపోతుంది కదా అని తొందర తొందర చేస్తున్నాను. ఇలా అయితే సింపుల్గా చేసుకుంటున్నాను. ప్రతి మంత్ ఇట్లా ఫోటోషూట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో ఈ మంత్ కూడా చేస్తున్నాను. So first second month photoshoot తీసాను, కానీ వీడియో అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు చేద్దామని ఫిక్స్ అయిపోయా. సో ఇలా అయితే రెడీ చేస్తున్నాను. ఇలా ఎప్పటికీ గుర్తుండిపోయేలా చిన్న చిన్న మెమొరీస్ ఉండాలని మా వాడికి ఇలా చేస్తున్నాను. ఇది రెయినీ సీజన్ కాబట్టి సో ఆ థాట్తో ఇలా అంబ్రెల్లా టైప్ వచ్చేలాగా చేస్తున్నాను. ఇలా చేస్తుంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇలా అయితే చేస్తున్నాను కానీ లాస్ట్కి మా బుడ్డోడు ఎలా ఫొటోస్ తీసి దిగుతాడో ఏమో, వాడు ఏడుస్తాడో ఏం చేస్తాడో చూద్దాం. ఇలా అయితే ట్రై చేసా. నెక్స్ట్ టైం బాగుంటే ఇలానే ట్రై చేస్తాను చాలా ఐటమ్స్తో.
ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది.